నమస్తే, welcome to Y News.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
అందరికీ నమస్కారం. ఈ రోజున అంబేద్కర్ కోనసీమ జిల్లా పార్లమెంటరీ స్థాయి తెలుగుదేశం పార్టీ కమిటీలో మా కాజులూరు మండలం నుంచి, మా రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలం నుంచి వనం వీరబ్రహ్మం గారిని అధికార ప్రతినిధిగా ఎంపిక చేయడం చాలా ఆనందకరం. ఈ మేరకు ఈ పార్టీ కోసం సుదీర్ఘకాలంగా అంకితభావంతో పనిచేస్తూ పార్టీ కోసమే అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి వనం వీరబ్రహ్మం గారికి ఇంత చక్కటి గౌరవాన్ని ఇవ్వడం చాలా అభినందనీయం. ముందుగా ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలు మా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే సత్యం ఫౌండేషన్ అధినేత వాసంశెట్టి సత్యం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ కోనసీమ జిల్లాకి చక్కని టీంని పార్టీ ప్రతిపాదించడం చాలా గొప్ప విషయం. అలాగే అధ్యక్షులుగా గుత్తుల సాయి గారు, అలాగే ప్రధాన కార్యదర్శిగా గంధం పల్లవరాజు గారిని కూడా మంచి వ్యక్తుల్ని, మంచి ధీటైన వారిని నాయకులుగా ప్రతిపాదించడం జరిగింది. అలాగే అలాంటి గొప్ప టీంలో అదే పార్టీ కోసం ఎంతోగానో కృషి చేసే వీరబ్రహ్మం గారిని కూడా జోడించి మన నియోజకవర్గం నుంచి వర్కౌట్ చేయడం చాలా శుభపరిణామం. వారు భవిష్యత్తులో మరింత ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఆకాంక్షిస్తూ, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర స్థాయి నాయకత్వానికి కూడా పార్టీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
Ambedkar Konaseema జిల్లా పార్లమెంట్ అధికార ప్రతినిధిగా పెనుమల్ల వాస్తవ్యులు క్లస్టర్ ఇన్ఛార్జ్ వను వీరబ్రహ్మం గారికి ఇవ్వటంగా మరి కాజులూరు మండల నాయకులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఇవాళ మరి అధికార ప్రతినిధి అయినటువంటి వను వీరబ్రహ్మం గారిని కలవటం జరిగింది. ఇదే భాగంగా ఈరోజు మేము అందరం కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నాం. మరి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి నారా లోకేష్ గారు, మరి వాసంశెట్టి సుభాష్ మంత్రివర్యులు, మరి సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం గారు, వీళ్ళందరూ కూడా కృషితో మరి కూటమి నాయకులు కూటమి ప్రభుత్వంలో మా వను వీరబ్రహ్మం గారికి పార్లమెంట్ అధికార ప్రతినిధి ఇవ్వటం వల్ల మేమందరూ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి ఈ రోజును మేమందరూ కూడా మరి ఇక్కడ రావడం జరిగింది. అలాగే మరి ఈ కార్యక్రమంలో తనికోడ సొసైటీ అధ్యక్షులు పితాని సతీష్ కుమార్ గారు, అలాగే కాజులూరు మండల బీసీసీఎల్ ఉపాధ్యక్షులు నాగేంద్ర నాగు గారు, అలాగే సోషల్ మీడియా నాయకులు చందాల బావి గారు, అలాగే ఆర్యటం గ్రామస్తులు రాజు గారు, మేమందరూ కూడా వచ్చి ఈవేళ కలవటం జరిగింది. ఇదే కాకుండా ఇటువంటి పదవులు, మహోన్నతమైనటువంటి ఇంకా ఎన్నో పదవులు, రాష్ట్రస్థాయి పదవులు పొందాలని హర్షం వ్యక్తం చేస్తూ చేస్తున్నాం.